గంగాధర్ అయితే రాజీనామా చేద్దామని చెప్పేసి అయితే వాళ్ళ ఆఫీసర్తో అయితే లోపలికి వస్తూ ఉన్నాడు. అక్కడికేమో ప్యూన్ అయితే వచ్చి మాట్లాడుతున్నాడు అనమాట. లోపల మేడం అయితే ఎవరిని పంపించొద్దన్నారు, డిస్టర్బ్ చేయొద్దన్నారు అని అంటుంటే గంగాధర్ అడుగుతూ ఉంటాడు, లోపల ఎవరితో మాట్లాడుతున్నారంటే ఎవరో తెలియదు కానీ చాలా బాగున్నారు, హీరోలా ఉన్నాడు, పెద్ద ఆఫీసరు అతనైతే అని చెప్పేసి అంటూ ఉంటే ఏం మాట్లాడుకుంటున్నారని గంగాధర్ అడుగుతూ ఉన్నారు. ఏదో గుసగుసలు ఆడుకుంటున్నారండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నారు అనమాట. మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి అయితే ఆ ప్యూన్ అయితే ఆ ఆఫీసర్ నిన్ను గంగాధర్ని అయితే బయటకు తోలేస్తున్నాడు అనమాట. అప్పుడు ఆ ఆఫీసర్ ఏమో ముందు నువ్వు రాజీనామా చేద్దాం పదా అని చెప్పేసి అయితే ఇంకా గంగాధర్ని అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. వద్దండి ఇప్పుడు ఆఫీసర్ ఇప్పుడు రాజీనామా సంగతి కాదండి, ఇప్పుడు నేను ఆవిడ ఏం మాట్లాడుతున్నారో తెలుసుకోవాలని చెప్పేసి అయితే అంటూ గంగాధర్ అయితే అంటున్నాడు అనమాట. అక్కడున్న ఆ అబ్బాయి ప్యూన్ అయితే అసలు ఏమీ చేయొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళొద్దు వెళ్ళండి అని చెప్పేసి అంటుంటే లేదు లేదు ఆవిడ ఏం మాట్లాడుకుంటున్నారో అది నేను చెప్పాలి, అది వినాలి అని చెప్పేసి అయితే గంగాధర్ అయితే అంటూ ఉంటున్నాడు. ఇప్పుడు రాజీనామా సంగతి తర్వాత పెడతాము, ముందు ఆవిడ ఏం మాట్లాడుతున్నారు, ఆఫీసర్ ఎవరో తెలుసుకోవాలి, ఆ హీరో ఎవరో తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే గంగాధర్ అంటూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న డోర్స్ మధ్యలో నుంచి అయితే చిన్న చిన్న హోల్స్ మధ్యలో గంగాధర్ అయితే గంగని ఆఫీసర్ అయితే అటువైపుగా కూర్చొని ఉన్నాడు. సో అతని ఫేస్ అయితే కనిపించలేదన్నమాట. గంగ అయితే నవ్వుతూ చక్కగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. గంగాధర్ అయితే వెనక నుంచి చూస్తున్నాడు, కానీ ఓన్లీ నవ్వుతూ మాట్లాడిన గంగ మాత్రమే కనిపిస్తుంది, మాటలు వినిపించట్లేదు. ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అమ్మో అమ్మ అని చెప్పేసి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటున్నాడు గంగాధర్ అయితే. If you like this video, please like, share, subscribe friends.